వస్తున్నా కాళిదాస్ గారా కాళిదా మా అయ్యగారా ఎవడాడు ఉన్నారు ఏంటి కథ ఒక మనం మట్రేయించాం మనం అనొద్దు మటర్ విషయాల్లో మర్యాదలు పనికిరావు ఓకే నువ్వు చేయించావు నేను కేసు మాఫీ చేయించాలి అంతేనా కాదు నేనేమన్నా సన్నా చే పెళ్లికి ముందే సెకండ్ ఫ్యామిలీ సెటప్ చేసినట్టు కేసి ఆవడ మీదకు దొయ్యాలో కూడా చేసా ఐడియా బాగానే ఉంది ఎవడు దెబ్బ సాగుతెబ్బ ఎవడు ఆ ఇద్దరు యాదవలున్న ఆ ఫ్యాక్టరీలోనే లేబర్స్ లేడర్స్ ఓయ్ కరా పోయా ఇదిగో ఏటి అలా వెళ్ళిపోతావేటి పదండి ముందుకు పదండి తోసుకు పదండి పోదాం పై పైకి అంటూ కత్తులు సుత్తులు పట్టుకుని మరో ప్రపంచానికి ఎర్రబాట వేసే కార్మిక సోదరులుక ద్రోహం చేయమనేది నేనేమన్నా సన్న చదవం అనుకుంటున్నావాడువే నువ్వు యాదవ్ కాదు నేను యాదవను కాదు కానకనే ఈ యాదవ్ పని మా నిద్రకి పడింది ఇక పాప్యాల సాంగ అంటావా వంద రూపాయలు ఎడితే అట్ట అక్కడ దీపారాధన అన్ని చేయించేసుకోవచ్చు కాళిదాసు రేటు చెప్పు పాతిక ఆ ఏటి పాతిక వేలే చాలా ఎక్కువ ఇంకో మాట చెప్పు ప్రపంచ కార్మికులారా ఏకం కండి అన్న మొదటాడి ఖాతాలో పది కార్మికుల ఐక్యత వర్తిల్లాలి అన్న రెండో వాడి ఖాతాలో ఇంకో పది మొదటాన్ని కరుసు రాసి రెండో వాడి ఖాతాలో జమయించినందుకు ఆ మిగతా ఐదు అది ఇప్పుడు లెక్కలు చూడకో డొక్క బగిలిపోద్ది కోర్టులో పరలోక పరలోకమాందున్న మా తండ్రి మీ నా మమ్మ పరిశోధ పారబాడుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మామను శోధనలోనికి దుష్టుని నుండి మమ్మను అమ్మను తప్పింపు ప్రార్థన దానికి సమాధానం చెప్పండి అడుగుడి మీకు ఇయ్యడును వెదకుడి మీకు దొరకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతి వాడును పొందును తియ్యబడును మత యసు వార్త ఏడు ఏడు మీరు నేను నా గొర్రెలకు మంచి కాపరిని నా గొర్రెలు నాకే కిను అబ్బా గొర్రెల గురించి కాదండి గొర్రెలు అప్పారావు గురించి మీ కథను ఎలా తెలుసు శోభ శుక్రవారము అనగా గుడ్ ఫ్రైడే దినమున ఆనాటి అర్ధరాత్రి నడిపించు నడిపించునావా మార్గమున నా జన్మ అని స్తోత్రములు చేయుచు చర్చి వద్ద నుండి గృహమునకు పోచున్నాను ఆ సమయమున ఈతడు ఒక కార్మిక నాయకుని హత్య చేసి పరుగుడుచుండను చూడను తెలీదు తల్లి వార్త ఎంతో అనురాగము కలిగి ఉండుట సహజము విశ్వాసము కలిగి ఉండటం వలన పరలోక రాజ్యం అందు స్థానము పొందదు మీరు చూసారా పరలోకమందు ప్రభు సాక్షిగా నేను చూసి ఏం చేశారు వెంటనే గ్రంథమును తెరిచి రెండు మూడు నందుగల తండ్రి మేము మా కచ్చి ఉన్న ప్రతి వాణిని క్షమించుతున్నాము కనుక నీవు మా పాపములను క్షమిపము అలెలుయా అని స్తోత్రములు చేస్తానా ముద్దాయి చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా ఉంది రంగ సాక్ష్యాల జోలపాటులకు మత్తుగా నిద్రపోతున్న న్యాయ దేవతను మేలుకొలిపే విఫల వశం కాలం నయా పెట్టుబడి దాని దగాకారి విధానాలు నశించాలి ఆర్డర్ ఆర్డర్ ముద్దాయి గొర్రెల అప్పారావు ట్రేడ్ యూనియన్ కక్షలతో తన ప్రత్యర్థి అడ్డాల అప్పలస్వామిని హత్య చేశాడని నమ్ముతూ ముద్దాయికి ఏడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది తీసుకుంటా గాని ఆ డ్రెస్ జాగ్రత్తగా లోపల పెట్టు ఏంటి యేసుక్రీస్తు మీద ప్రమాణం చేశావా పంచోడరా అప్పిగా టీ కొట్టిచ్చు నీకేం అన్యాయం చేశాడ నా మనిషి మీద అంత నిందేశావయ్యా అది లోరా తాటిపట్ట అన్నం తినేవాడు ఎవడు ఇట్ట నోటికి వచ్చిన అబద్దాలు ఆడయ్యా మనిషి జన్మెత్తగానే సరికాదయ్యా కాస్తంత మంచి చెడు కూడా ఉండాలి ఆయన్ని జైలుకు పంపితే నీకేం వచ్చింది నేను నా బిడ్డలు వాళ్ళు లక్షణ అని ఏడిస్తే నీకేమన్నా చేయమనుకుంటున్నావా అయినా నీ లాంటి వాడితో చెప్పుకొని ఏం లాభం లేదు నువ్వు ఒక మనిషి లేదా పాప పుణ్యాలు తెలిసిన ఇట్లాంటి దుర్మార్గాలు ఎందుకు చేస్తావు చెయ్యి చెయ్యవయ్యా ఇట్లాగే కొంపలు కూలుస్తావో ఎన్నెన్ని కాపురాలు చేస్తావో చెయ్యవయ్యా దేవుడు అనేవాడే ఉంటే నువ్వు దొమ్మ పట్టుకుపోతావు Thank you. అందరు ఉసురు పోసుకున్న నువ్వేం బాగుపడతావో నేను చూస్తాను దేవుడు అనేవాడే ఉంటే నువ్వు ఏ నాటికైనా పూర్వలు పడి చేస్తావు నీ ఒంట్లో ఏమైనా చివు నిత్రు ఉందా ఆ ఉన్లే పౌరుషం మగాడివైతే చీటింగ్ పనులు ఎందుకు చేస్తావు పచ్చాడు నీతులు చెప్పేవాడే ఏ అంత జాలిగా ఉంటే దాని మొగుడు తిరిగి వచ్చేదాకా నువ్వు దానికి తిండి పెట్టవచ్చుగా అజ్జయ్యరు పక్కాడికి మాత్రం ముండమోపి లెక్చర్లు నేను పడ్డాను కష్టాలు ఆ రోజుల్లో ఏ గాడిది కొడుకన్నా నాకు రూపాయి ఇచ్చాడా ఉంటే నా బతుకిట్ట అయ్యేదా అమ్మాబాబు పుట్టినాడే లేరు ఉన్న అక్క కూడా పోయి దిక్కులేక రోడ్లేమంటే అడుక్కు ఎవడండి ఎవడం మధ్యలో దొరతాడు నిన్ను ఏంట్రా ఏమైంది తమ్ముడు అక్క ఒక రూపాయివే ఆడు మొహాన్ని కొట్టి ఫుల్ గా ఫోటో తిండి తిప్పలు లేకుండా కడుపు వద్దురా ఫోటో దిగితే ఒళ్ళు పాడైపోద్ది సర్లే అసలు నేను అడగడం నాది బుద్ధి తక్కువ ఫోటో అంటే ఇట్ అంటావు మరేమో ఆకలంటే పంపులో నీళ్లు తాగమంటావు ఏమని చెప్పరాదు అక్క వీళ్ళందరి దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి కదా మనం కూర్చునివ్వచ్చు అడుక్కోవడం తప్పురా పోనీ అడగకుండా తెస్తాను అమ్మో దొంగతనమాహపా నేత చెప్పిన తండనే ఏంట కొడ్రడాయి ఉండా ఒరే తమ్ముడు ఎక్కడికి రా ఎక్కడికో చాటికి నికేంకో తమ్ముడు ఉండక వస్తాను ఏ లోపల బైట దబక మూడు మూడుకు 9 రూపాయిక మూడు రూపాయల బాబు రాజా బాబు రండి బాబు బాబు రండి బాబు బాబు

నువ్వే ఆగి అనిపించుకుని ఏడు నీ నోట్లో నోరు పెట్టడం నాది నాది తప్పురా ఆ తప్పేంటి నోట్లో నోరు పెడితే ఇంగ్లీష్ ముద్ద అవుతుంది రేపుగా నువ్వు సీత ఇంటికి వెళ్ళి ఎవరికీ తెలియకుండా సాయంకాలం సీత ఎగ్జిబిషన్ రమ్మని చెప్పాలరా సారీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది ఏది సవలేరా ఎగ్జిబిషన్ కి అడ్వాన్స్ బుకింగ్ ఏంటి ఎగ్జిబిషన్ కి కాదు సీత హ ఇవాల్ సీత నేను సేమ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నా అయితే మన ముగ్గురు కలిసి వెళదాం సారీ రేప మొన్న బామ్ చెప్పింది ఏ పనికైనా ముగ్గురు వెళ్ళకూడదండి మొసలు మనకెందుకు ఇవాళ ఎగ్జిబిషన్ లో నువ్వు కోరినవన్నీ కోరి నన్ను కూడా రానివ్వు సరే నేను ఓకే మా ఫ్రెండ్ అంటే మీ ఆంటీ అన్నమాట ఒకసారి అడిగి పర్మిషన్ తీసుకొస్తా